నమస్తే, మీరు చూస్తుంది PVR న్యూస్. ఈ రోజు మార్నింగ్ ముఖ్యాంశాలు చూద్దాం. Welcome to P V R News. వెల్దుర్తిలో resurvey పనులను తహసీల్దార్ రాజశేఖర్ నాయక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ రాజశేఖర్ నాయక్ మాట్లాడుతూ రైతుల భూమి హక్కులకు భద్రత కల్పించటమే రీసర్వే ప్రధాన లక్ష్యం అన్నారు. భూములు హద్దులను స్పష్టంగా గుర్తించి భూ రికార్డులో ఉన్న లోపాలను సరిదిద్దటం ద్వారా భవిష్యత్తులో భూ వివాదాలకు తావు లేకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు. రైతులు భూ సర్వే సహకారం అందించాలని తహసీల్దార్ రాజశేఖర్ నాయక్ కోరారు. ఈ కార్యక్రమంలో surveyor Srinivasarao, village surveyor Naresh Naik, V R O Durga Bhavani, పలువురు అధికారులు పాల్గొన్నారు. Welcome to P V R News. Karampudi పట్టణంలో చిన్న పీర్ల సావిడి వద్ద నడి రోడ్డుపై ఓ యువకుడు బండిని తగలబెట్టిన ఘటన చోటు చేసుకుంది. మంటలు చెలరేగటంతో రోడ్డుపై వెళ్తున్న వాహనదారులు భయభ్రాంతులకు గురయ్యారు. కొంతసేపు ఆ ప్రాంతంలో ట్రాఫిక్ కు అంతరాయం ఏర్పడింది. సమాచారం అందుకున్న స్థానికులు మంటలు ఆర్పేందుకు ప్రయత్నించగా అప్పటికే బండి పూర్తిగా దగ్ధమయ్యింది. ఈ ఘటన మద్యం మత్తులో జరిగినట్లు స్థానికులు చెబుతున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. Welcome to P V R News. Palnadu జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా వినూత్న నిర్ణయం సత్ఫలితాలను ఇచ్చింది. నూతన సంవత్సరం వేడుకల్లో బొకేలు, శాలువాలకు బదులు పేద విద్యార్థుల కోసం పుస్తకాలు ఇవ్వాలని కోరారు. దీనికి సంబంధించిన అధికారులు, ప్రముఖులు మొత్తం పదమూడు వందల నోట్ బుక్స్, రెండు వందల డెబ్బై ఐదు పాఠ్య పుస్తకాలను కలెక్టర్ కార్యాలయంలో అందజేశారు. ఈ పుస్తకాలను త్వరలోనే ప్రభుత్వ పాఠశాలలోని పేద విద్యార్థులకు పంపిణీ చేయనున్నట్లు కృతికా శుక్లా తెలిపారు. Welcome to P V R News. Macherla నియోజకవర్గంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో పదవ తరగతిలో ఐదు వందల ఎనభైకి పైగా మార్కులు సాధించిన ప్రతిభావంతులైన విద్యార్థులకు ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి ఇచ్చిన హామీ మేరకు నగదు ప్రోత్సాహకాలను అందజేశారు. పద్నాలుగు మంది విద్యార్థులకు మొత్తం ఎనిమిది లక్షల నగదు ప్రోత్సాహకాలను ఆయా విద్యార్థుల తల్లిదండ్రులకు ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అందజేశారు. ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ విద్యార్థుల ప్రతిభను ప్రోత్సహించటమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కష్టపడి చదివి మంచి ఫలితాలు సాధించిన విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత స్థానాలు అధిరోహించాలని ఆకాంక్షించారు. విద్యా రంగానికి తమ పూర్తి మద్దతు ఎల్లప్పుడూ ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. Welcome to P V R News. Palnadu జిల్లా కలెక్టర్ కృతికా శుక్లాను సీఎం చంద్రబాబు ప్రశంసించారు. నూతన సంవత్సరం శుభాకాంక్షలను విద్యార్థులకు ఉపయోగపడే విధంగా మలిచిన తీరు అభినందనీయమన్నారు. పలు జిల్లాలలో కలెక్టర్ వినూత్న ఆలోచనలతో ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు నిర్వహించడం సంతోషకరమని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు.
Welcome to P V R News. Macherla పట్టణం నెహ్రూ నగర్ లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి ఆధ్వర్యంలో ప్రజా దర్బార్ నిర్వహించారు. మాచర్ల నియోజకవర్గానికి ప్రజలు తమ సమస్యలను వినతి పత్రాల రూపంలో ఎమ్మెల్యే జూలకంటికి అందజేశారు. ప్రజల నుంచి అందిన ఫిర్యాదులను ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి శ్రద్ధగా పరిశీలించి సంబంధిత శాఖల అధికారులకు ఫోన్ ద్వారా సంప్రదించి తక్షణమే పరిష్కరించాలని ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కారానికి తాము ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కిరణ్ కుమార్, పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు. Welcome to P V R News. Macherla పట్టణం నెహ్రూ నగర్ లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి నలభై తొమ్మిది మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి నగదు చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూలకంటి మాట్లాడుతూ సీఎం సహాయ నిధి ద్వారా అనారోగ్యం, అత్యవసర పరిస్థితుల్లో ఉన్న వారికి తక్షణ సహాయం అందించడం ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని చెప్పారు. ప్రజల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని, అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందేలా చర్యలు చేపడతామని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి స్పష్టం చేశారు. నలభై తొమ్మిది మంది లబ్ధిదారులకు అరవై నాలుగు లక్షల పదకొండు వేల రూపాయలు విలువ చేసే సీఎం సహాయ నిధి చెక్కులను అందజేయటం జరిగిందని ఆయన పేర్కొన్నారు. Welcome to P V R News. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా అత్యంత విలువలు, ఆధునిక సాంకేతికతతో కూడిన ప్రభుత్వ విద్యను ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు అందిస్తున్నామని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి తెలిపారు. కూటమి ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలు అత్యున్నత స్థాయి ప్రమాణాలతో అభివృద్ధి చెందుతూ ప్రగతి పదంలో ముందుకు సాగటం గర్వకారణమని పేర్కొన్నారు. ప్రభుత్వ విద్యా వ్యవస్థను బలోపేతం చేయటమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం విస్తృత సంస్కరణలు చేపడుతుందని, వాటి ఫలితంగా విద్యార్థులకు నాణ్యమైన విద్య అందుతుందన్నారు. ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాలు, డిజిటల్ విద్య, ఉపాధ్యాయుల నైపుణ్యాభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించామని ఆయన వివరించారు. Welcome to P V R News. Telugu రాష్ట్రాల్లో చలితో పాటు పొగమంచు తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుంది. రాత్రిపూట ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్ కు చేరుకుంటున్నాయి. కొన్ని రోజులుగా ఉత్తర భారతదేశం నుంచి వీస్తున్న చలిగాలులతో వాతావరణం చల్లగా మారుతుంది. రాబోయే రెండు మూడు రోజులు చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా నెల రోజుల నుంచి విపరీతమైన చలి మొదలైంది. దీంతో ఉదయం వేళ బయటకు రావాలంటేనే భయపడిపోతున్నారు ప్రజలు. తెల్లవారుజాము నుంచి తొమ్మిది గంటల వరకు రోడ్లు, భవనవాసుల్లో పొగమంచు కమ్మేస్తుంది. ఎదురుగా ఏమీ కనిపించకపోవటంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఎదురుగా వస్తున్న వాహనాలు ఢీకొని స్వల్ప ప్రమాదాలకు దారితీస్తున్నాయి.
Welcome to P V R News. ఇంతటి పవిత్రమైన లడ్డూకు సంబంధించి టీటీడీ రెండు వేల ఇరవై ఐదులో మరో రికార్డును నెలకొల్పింది. తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదాలను రికార్డు స్థాయిలో విక్రయించింది. రెండు వేల ఇరవై ఐదు ఏడాది పదమూడు పాయింట్ యాభై రెండు కోట్ల లడ్లను విక్రయించింది. రెండు వేల ఇరవై నాలుగులో పన్నెండు పాయింట్ పదిహేను కోట్ల లడ్లను విక్రయించింది. ఈ ఏడాది ఒకటి పాయింట్ ముప్పై ఏడు కోట్ల లడ్లను అదనంగా విక్రయించింది. గత ఏడాదితో పోలిస్తే పది శాతం అధికంగా అమ్మకాలు సాగించింది. లడ్డు రుచి, నాణ్యతపై భక్తుల్లో సంతృప్తినే రికార్డు స్థాయిలో లడ్డూల విక్రయానికి కారణమని టీటీడీ అభిప్రాయపడుతుంది. గత పదేళ్లలో ఎన్నడూ లేని విధంగా డిసెంబర్ ఇరవై ఏడున అత్యధికంగా ఐదు పాయింట్ పదమూడు లక్షల లడ్లను టీటీడీ విక్రయించింది. టీటీడీ రోజు దాదాపు నాలుగు లక్షలకు పైగా లడ్లను పోర్టులో తయారు చేస్తుంది. Welcome to P V R News. Macherla పట్టణంలోని నెహ్రూ నగర్ గంగయ్యకుంట జగనన్న కాలనీ పరిధిలో పొలాల్లో ఏర్పాటు చేసిన రెండు విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లను గుర్తు తెలియని దొంగలు పగలగొట్టి అందులోని రాగి వైరు అపహరించిన ఘటన గురువారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం షేక్ జాన్ షకీలా పేరు మీద ఉన్న ఇరవై ఐదు హెచ్పి ట్రాన్స్ఫార్మర్ తో పాటు ముక్కా సోమయ్య పేరుతో ఉన్న పదహారు హెచ్పి ట్రాన్స్ఫార్మర్ను దొంగలు ధ్వంసం చేసి లోపల ఉన్న రాగి వైర్ను తీసుకువెళ్లారు. ట్రాన్స్ఫార్మర్లు ధ్వంసం కావటంతో పొలాలకు విద్యుత్ సరఫరా నిలిచిపోవటంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇలాంటి దొంగతనాలు తరచుగా జరగటంపై రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. Welcome to P V R News. Mother Teresa సేవా సమితి నూతన కార్యవర్గానికి ఎన్నుకున్నట్లు ఆ సంస్థ పూర్వ అధ్యక్షులు గాదె కిరీటిరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గౌరవ అధ్యక్షులుగా ఫాదర్ రాయపరెడ్డి, అధ్యక్షులుగా జక్కిరెడ్డి మర్రెడ్డి, ప్రధాన కార్యదర్శి మోరా భాస్కర్ రెడ్డిని ఎన్నుకున్నట్లు తెలిపారు. ఉప అధ్యక్షులుగా దుగ్గింపూడి శౌరి రాయరెడ్డి ఎన్నిక కాగా కోశాధికారిగా ముత్యాల పాపిరెడ్డిని నియమించామన్నారు. సాంస్కృతిక కార్యదర్శిగా అందుగుల చంద్రయ్య, కార్యదర్శిగా కిరీటిరెడ్డి, లీగల్ అడ్వైజర్గా చలమకూరి నాగిరెడ్డి ఎంపికైనట్లు తెలిపారు. సమన్వయకర్తలుగా ఎర్రబోతుల శ్రీనివాసరావు, జక్కిరెడ్డి చిన్నపురెడ్డి ఎన్నికైనట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కసిరెడ్డి శాంతిరెడ్డి, మదర్ తెరిసా సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.